ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి పెద్దలు సవితమ్మ గారికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతూ ఈ కార్యక్రమం.
ఈనాటి కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా మన కురుమ సంఘానికి శాశ్వత రాష్ట్ర అధ్యక్షులు.
అదేవిధంగా మా సోదరులందరికీ కూడాను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. Thank you. Time లేదు కాబట్టి మీకు రెండు మాటల్లో చెప్తున్నాను. బట్ భవిష్యత్తులో మాత్రం మీకు ఏ విధమైన అవసరమైనా సరే మా నుంచి, గుంటూరు జిల్లా నుంచి మన కురుమలు అని చెప్పి అన్న ప్రతి ఒక్కరికి కూడాను ఈ సభా వేదికగా మాటిస్తున్నాము. మన కురుమలకి ఎక్కడ ఏ సమస్య వచ్చినా సరే మన టీము అంటే యాక్చువల్గా ఇది భవిష్యత్తులో కూడా ఇదే విధంగా కొనసాగాలన్న ఉద్దేశంతో యాదగిరి సార్ దగ్గర సలహా తీసుకుంటే ఒక లీగల్ కమిటీ వేసుకోండి, ఒక ఎడ్యుకేషన్ కమిటీ వేసుకోండి. మన వాళ్ళందరూ ఆర్థికంగా సామాజికంగా డెవలప్ అయితేనే భవిష్యత్తులో మనకి ఖచ్చితంగా అవకాశాలు ఉంటాయని చెప్పి అన్న మాటను విని రియల్గా మీ అందరికీ సహకారం చేయడానికి ఎక్కడా రాజీ పడకుండా భవిష్యత్తులో మీకు అందరికీ అందుబాటులో ఉంటామని చెప్పని మాటిస్తా ఉన్నామండి. Thank you. ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను.
సభ అధ్యక్షులు కులం కోసం నిరంతరం పోరాటం చేస్తూ మీ రాయలసీమలోనే కాదు మేము కూడా కురుములు ఉన్నాం, మేము కూడా ఇక్కడ ఉన్నామక్క, మీరు ఎందుకు మమ్మల్ని మర్చిపోతున్నారు, మేము కూడా ఉన్నామని చెప్పి నా పేషియాకు వచ్చి మరి తండ్రి గారు కూడా మేము కలిసాం. మరి మీరు కురుమ సంఘాన్ని బలోపేతం చేయాలి, మేము సైతం ఇక్కడ ఉన్నామని చెప్పి సభా అధ్యక్షులు మరి సూర్యనారాయణ గారికి ఈ ఈ కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తున మరి నిజంగానే గుంటూరు జిల్లాలో కురుములకు మర్చిపోని విధంగా, అబ్బా ఈరోజు కురుములు ఈ విధంగా ఇంత పెద్దగా ర్యాలీ చేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతం చేసిన, ఈ రోజు ప్రమాణ స్వీకారం చేసిన మరి సత్యనారాయణ గారికి, అదేవిధంగా పల్నాడు మరి ప్రెసిడెంట్ వెంకటస్వామి గారికి, అదేవిధంగా మన కార్యక్రమానికి పెద్దలు మరి ఇంతకుముందే చెప్పారు భీష్ముడు.
అదేవిధంగా చాలామంది పెద్దలు విచ్చేసి ఉన్నారు. వాళ్ళందరికీ కూడాను ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. రియల్లీ చాలా సంతోషంగా ఉంది. అండ్ ఈరోజు ఈ ఆత్మీయ సమ్మేళనాన్ని ప్లస్ ఈరోజు మా ప్రమాణ స్వీకారాన్ని పెట్టుకున్న కారణం ఏంటంటే, ముఖ్యంగా కురుమ కులస్తుల యొక్క భవిష్యత్తు గురించి ఒక పునాది పడాలి ఒక ఉద్దేశంతో, ఉనికిని చాటుకోవాలి, ఇక్కడ మా గళాన్ని వినిపించాలి అన్న ఒక ఉద్దేశంతో దీన్ని స్టార్ట్ చేయడం జరిగిందండి.
ఇప్పుడు ఈ జిల్లాలో కులానికి సేవ చేసినటువంటి పెద్దలను గౌరవించవలసిన బాధ్యత ఇప్పుడు ఏర్పడినటువంటి జిల్లా కమిటీ మీద ఉన్నది. కావున ఇప్పుడు కులానికి సేవ చేసినటువంటి పెద్దలను గౌరవించుకునే కార్యక్రమం ఉన్నది.
ఇది భవిష్యత్తులో చాలా భారీ ఎత్తున చాలా భారీ ఎత్తున దీన్ని తీసుకెళ్తాము. అండ్ ఇక్కడ లీగల్ లీగల్ టీమ్స్ కానివ్వండి, ఇప్పుడు ఎడ్యుకేషనల్ టీమ్స్ కానివ్వండి, డిఫరెంట్ డిఫరెంట్ వింగ్స్గా ఫామ్ అయ్యి ప్రతి ఒక్కరు కూడాను కులం కోసం నిలబడటానికి చాలామంది పాటుపడటానికి సిద్ధంగా ఉన్నారు. సో వారి సేవల్ని ఉపయోగించుకోవాలని చెప్పి చెప్పి మా కుల బాంధవ్యులందరికీ ఈ ఈ మీడియా ముఖంగా మీకు వారందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. రియల్గా వారందరి కోసం నిలబడటానికి మాకు ఈ అవకాశం కలిగినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. మా టీం అంతా కూడాను ఆల్మోస్ట్ యాభై నాలుగు మందితోటి గుంటూరు జిల్లాలో టీం ఫామ్ చేసామండి. వారందరూ కూడాను చాలా అంటే ఎడ్యుకేషన్ పరంగా కావచ్చు, ఆర్థికంగా కావచ్చు, అన్ని విధాలుగా వెల్ ఎస్టాబ్లిష్డ్ పీపుల్ అందరూ కూడాను కలిసి one cream of people one ప్లేస్లో ఫామ్ అయ్యారు. సో వారందరూ కూడాను మోటో ఒకటే, మన వారందరికి కూడాను మనం ఆర్థికంగా, రాజకీయంగా అండ్ సామాజికంగా డెవలప్ చేయడానికి భవిష్యత్తులో వాళ్ళ కోసం నిలబడటానికి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తూ ఉన్నారు. అలా ఆ విధంగా నిలబడటానికి ముఖ్యంగా మా టీం అందరికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మాతో పాటుగా అనగారు రండి.